అండి. ఇదిగో బుడ్డ పుచ్చకాయలు, ఇవి సాలిగూడులో ఉన్నట్టు ఇలా ఉంటాయి. ఇదిగో మంతెన సత్యనారాయణ గారు కూడా చెప్తారు ఈ వీడియో గురించి. కావాలంటే మీరు యూట్యూబ్లో కొట్టి చూడండి. ఇదిగో ఇవాళ మనం తీసాం కదా, ఇదిగో ఇవన్నీ కాయలు తీసి పెట్టాను. బుడ్డ పుచ్చకాయలు అంటే ఇవేను. కానీ వీడియో కొంచెం స్లిప్ అవుతా ఉంటుంది, ఏమనుకోవద్దు. నేను వన్ హ్యాండ్తో తీస్తా ఉన్నాను, ఒక చేతితో తీస్తా ఒక చేతితో చూపిస్తా ఉన్నాను. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇదిగో జల్లెల్లాగా అయిపోయింది కాయ ఎదిగే కొంది. ఇదిగో పండ్లేమో ఇలా ఉంటాయి. మనం ఇలా తీసేసుకొని క్యాన్సర్ కానీ, షుగర్ పేషెంట్స్ కానీ, ఏదన్నా కడుపులో మంటున్న వాళ్ళకి కానీ చాలా మంచిది. చూడండి నేను ఎలా తీస్తా ఉన్నాను. ఇంకో ఇట్లా ఒత్తేస్తే బయటికి వచ్చేస్తుంది. ఈ దొరకు ఫ్రెండ్స్, ఆయుర్వేదంలో కూడా వీటికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఇవి దొరకటం కష్టం. మన దొడ్లో 2 చెట్లు అయితే వేసాను నేను. ఇది చూడండి అసలు టేస్ట్ ఎలా ఉంటుందంటే మీరు రియల్గా తిని చూస్తే బాగుంటుంది. అడవుల్లో బాగా ఎక్కడన్నా బాగా చెట్లు ఉన్న పొలాల గట్ల మీద అలా ఉంటాయి. మా చిన్నప్పుడైతే చేను గట్టు మీద ఉన్నాయి చూడిస్తారా, ఇట్లా సాలిగూడాలు అయిపోతాయి పలసపడ్డప్పుడు. వీటి స్కిన్ అంటే తోలు. ఇదిగో నేను తీస్తున్నాను కదా, ఆల్మోస్ట్ ఇవన్నీ పూర్తి చేసాను. ఇంకేం లేవు కాయలు. ఇదిగో ఇట్లా ఉంటాయి, బాగా పండినప్పుడు ఇలా ఉంటాయి. ఇదిగో పెద్దగా ఉన్నాయి కదా. నేనైతే తినేస్తా ఉన్నాను. నేను అస్సలు అయితే ఆగలేను. చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఖచ్చితంగా తినాల్సిన కాయలు ఇవి. పిల్లలకు కూడా పరిచయం చేయండి. బుడ్డ బుచ్చకాయలు అంటే ఏందో పిచ్చకాయలు అనుకోవద్దు మీరు. ఇంకా పెద్ద సైజు కూడా ఉంటాయి. నేను తింటున్నాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి.
చెట్టునైతే ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు చూసేద్దరు. ఇదిగో చెట్టు చూడండి ఎలా ఉందో. లైటింగ్ కొంచెం తక్కువగా ఉంది, ఏం పర్లేదు. ఇంగో కింద ఇలా రాలి పడతాయి చూడండి. ఇగో ఇలా రాయి పడతాయి. ఇగో వీటిలో కూడా ఇలా కాయలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగో నేను తీస్తున్నాను కదా, ఇదిగో నేను ఇక్కడే తినేస్తా ఉన్నాను. చాలా అందంగా ఉంటుంది చెట్టు ఫ్రెండ్స్. అంత దొడ్లో మలిసింది అనుకోబాకండి, మనం వేసుకోవచ్చు. ఇగో కాయలన్నీ ఇలా పోతాయి, తన్నామంటే చాలా వచ్చేస్తాయి. ఇగో ఒత్తేస్తే కింద టపా అని పడిపోతాయి. నేను ఒత్తేసిన కాయలన్నీ ఇగో చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి. సాయంత్రం అయితే ఈ వీడియో పెడతాను, తప్పకుండా మీరు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. నేను కిందయే తీసుకొని తినేస్తా ఉన్నాను. చాలా హెల్దీ. వీటిలో కూడా ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇంకో ఇంకా పండితే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా కాయలు ఉంటాయి. ఇవి పొదలాగా వచ్చేసిద్ది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు ఎక్కడన్నా దొరికితే ఖచ్చితంగా తీసుకొని తినచ్చు, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది మన దొడ్లో. ఇదిగో ఈ పాట్లో వేసాను ముందు, తర్వాత పెద్దది అయ్యేసరికి కింద వేసాను. ఇదిగో దాని చెట్టు ఇంకో చిన్నది ఇక్కడ ఉంది. ఈసారి మళ్ళీ వీడియోలో పెడతాను. మళ్ళీ పెట్టిందే పెట్టినా కూడా చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయుర్వేదంలో కూడా ఉంటుంది ఇది. మీరు కావాలంటే మంత్రి సత్యనారాయణ కూడా చెప్తారు. మీరు కావాలంటే యూట్యూబ్లో కొట్టి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడు ఎంత బాగున్నాయో. తోళ్ళు అయితే ఇలా ఉంటాయి, బాగా పండినవి ఇలా ఉంటాయి. ఇంకా బాగా పండినవి అయితే ఎస్పెషల్గా సాలిగూడులో నుంచి తీసినట్టుంటాయి ఫ్రెండ్స్. మీరు ఎక్కడ కనిపించినా కానీ ఖచ్చితంగా వీడియో కాబట్టి ఎంతసేపు అయినా మనం తీయచ్చు. షార్ట్స్ అయితే కాదు కానీ వీడియో మీరు తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే ఈ కాయలు చాలా ఆరోగ్యానికి మంచిది. ఒక్కొక్క పిల్లలకి మీరు తినిపించండి. చిన్నపిల్లలు ఉంటే ఎక్కడైనా పొలం గట్ల మీద వెళ్ళేటప్పుడు బీడులాగా ఉన్నా కాడ ఖచ్చితంగా ఉంటాయి. నీళ్ళు ఎక్కువగా ఉన్నా కాడ, తేమ తగిలే కాడ ఎక్కువగా కాస్తాయి ఇవి. మీరు పిల్లలకి పెట్టండి, చాలా హెల్తీ ఫ్రెండ్స్. కొంచెం ఎవరికైనా దగ్గుగున్నా అలాంటి వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా చాలా మంచిది. మీరు ట్రై చేయండి. అయితే తీపి అయితే చాలా తీపిగా ఉంటుంది, మీరు తిన్నారంటే వదిలిపెట్టరు. మరొకసారి చెప్తున్నాను, మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టిన సబ్స్క్రైబ్ చేయండి. ఈ పెద్ద పెద్ద కాయలు అన్నమాట.
చిన్న చిన్న కాయలు కూడా బాగా పండిపోతాయి. మీకు చూపించాను కదా ఇందాక. మీరు కూడా ఎక్కడ కనిపించినా ఖచ్చితంగా మీరు తీసుకొని తినండి, మంచిది. అవేం వాష్ చేసుకోబడి నీట్గా ఉంటాయి. మొక్కజొన్న బత్తులు కానీ మనం ఎలా తెస్తే నీట్గా ఉంటాయి, అట్లా లోపల బాగా భద్రంగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా తినండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి మీరు ట్రై చేయండి.